అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఏడున జరగబో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్స్ అందరూ ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని అందరినీ కూడా కోరుతున్నాము. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అంతా విధ్వంస పాలన జరిగింది. జాబు క్యాలెండర్ ఇస్తానని చెప్పి జాబు క్యాలెండర్ ఇవ్వనటువంటి పరిస్థితులు మనందరం చూసాం. అలాగే గడిచిన ఐదేళ్లలో కూడా డిఎస్సి అనేది అసలు కనిపించనే లేదు. ఆ డిఎస్సి అనేది అసలు పిలుపునే ఇవ్వలేదు. నిరుద్యోగులకు అన్ని విధాలుగా కూడా నష్టమే జరిగింది. గత ఐదేళ్ళుగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఖాళీగా ఉండిపోయి ఏ విధమైన ఉద్యోగ అవకాశాలు లేక ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరైతే ఈ డిఎస్సిలో పాల్గొని టీచర్ జాబుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా నిర్మూలించి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే దిశలో పనిచేస్తున్నారు అందరూ కూడా. కాబట్టి మనం నిరుద్యోగ సమస్య పరిష్కరించాలి అని అంటే కూడా మనకు చాలా అవసరం ఉంది ఈ ప్రభుత్వంతో. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ బాగా ఆలోచించాలని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా చూస్తే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మనకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆర్థిక పరిస్థితి చాలా అంతంత మాత్రంగా ఉండి ఉచిత ఇసుక అనేది ఇస్తామని చెప్పాము. ఆ ఉచిత ఇసుకని కూడా ఒక పారదర్శకంగా ఉచిత ఇసుక పూర్తి స్థాయిలో అందజేశాము. ఇసుక కొరత అనేది లేదు, ఇసుక దోపిడీ లేదు, ఉచిత ఇసుక అందరికీ అందేలాగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అదేవిధంగా చూస్తే పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు రైతులందరికీ కూడా అన్యాయంగా బకాయిలు పెట్టేసిపోతే గత ప్రభుత్వ హయాంలో రైతులందరూ కూడా గొగ్గోలు పెడుతుంటే ధాన్యం అమ్మిన తర్వాత కూడా ఆరు నెలలు ఏడు నెలలు కూడా పేమెంట్లు ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడితే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా కూడా పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు రైతుల బకాయిలు తీర్చడమే కాకుండా రైతులకి కూడా ధాన్యం ఏదైతే కొనుగోలు జరుగుతుందో ఈ కొనుగోలు జరిగిన ఇరవై నాలుగు గంటల్లో కూడా రైతులందరి అకౌంట్లో కూడా ఆ డబ్బులు వేసి మనం చూస్తున్నాము. అదేవిధంగా చూస్తే ఈ లిక్కర్ అనే దాంట్లో కూడా మనం ఖచ్చితంగా ఈ లిక్కర్ దోపిడీ చేస్తూ అధిక రేట్లకు అమ్ముతూ నాణ్యం లేనటువంటి లిక్కర్ని అమ్మినటువంటి పరిస్థితులు మనం గత ప్రభుత్వ హయాంలో చూసాము. అదేవిధంగా ఆ లిక్కర్ని రద్దు చేసి ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దాన్ని రద్దు చేస్తాము, నాణ్యమైన లిక్కర్ని తక్కువ రేట్లకి అమ్ముతామని చెప్పేసి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మహిళలందరూ ఈరోజు ఆనందిస్తున్నారు. ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఎలక్షన్ల ముందు చెప్పారో, మేనిఫెస్టోలో చెప్పారో అది కూడా అమలు చేశారని చెప్పి మహిళలందరూ కూడా ఆనందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనం ఏదైతే చెప్పామో డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చాం. త్వరలో డిఎస్సి భర్తీలు కూడా జరుగుతాయి. అదేవిధంగా చూస్తే మనం గత ఎలక్షన్లో చూస్తే మనం చాలా ఇబ్బందులు పడ్డాం. ముఖ్యంగా చూస్తే టీచర్లు అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి విషయం, నా విన్నపం టీచర్లకి ఏంటంటే, మీరు గురువులు బాగా గుర్తు చేసుకుని ఈ యొక్క కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ఎలాంటి ప్రలోభాలకు లోను కావద్దని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా విన్నవించుకుంటున్నాను నేను. ఎందుకంటే గత వైసీపీ పాలనలో ఈ గురువులైనటువంటి గురువు అనేవాడు దైవంతో సమానం అని చెప్పేసి మన పురాణాలు ఇతిహాసాలు చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ గురువులందరినీ కూడా దగ్గర పెట్టి మందు అంపించిన విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ఈ యొక్క లిక్కర్ని బ్రాందీ, విస్కీ, జిన్ ఇవన్నీ దగ్గరుండి మీ చేత అంపించినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎలాంటి విధ్వంసం పాల్పడ్డారో, ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో, టీచర్లు సినిమా టికెట్లు అమ్మడం ఏంటి, టీచర్లు మందు అమ్మడం ఏంటి, టీచర్లు బాత్రూమ్లు ఫోటోలు పెట్టడం, బాత్రూమ్లు కడిగించడం అనే పనులు ఎలాగ ఎంత ఎంత దారుణంగా చేయించారో మీరందరూ కూడా టీచర్లు అందరూ కూడా మీరు ఉపాధ్యాయులు, గురువులు, మీరందరూ కూడా గుర్తు చేసుకుని ఆ గుర్తు ఎరిగి మీరందరూ కూడా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారికి ఓటు వేయాలని చెప్పి మరోసారి మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా చూస్తే ఏదైతే రాబోయే రోజుల్లో మనకి రేపు జూన్కే మన ఇక్కడ ఖచ్చితంగా సూపర్ సిక్స్లో ఉన్నటువంటి ఉచిత బస్సు పథకం ఏదైతే మహిళలందరికీ ఉచిత బస్సు ఏదైతే ఉందో రేపు జూన్లో మనం ఇస్తున్నాము. ఎందుకంటే పాత పాడైపోయిన బస్సులతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా వ్యవస్థ అనేది గతం నుంచి ఉంది. గత ఏదైతే వైసీపీ పాలనలో ఒక్క బస్సు కూడా కొనుగోలు అనేది చేయడం జరగలేదు. కాబట్టి ఆ బస్సులు కొనుగోలు చేయకపోవడం వల్ల బస్సులు పాడైపోయి రిపేర్లు ఉండిపోయి ఉంది. ఇప్పుడు పదిహేను వందల డెబ్బై బస్సులను కొనుగోలు చేస్తున్నాం. కొన్ని బస్సులు ఆల్రెడీ డెలివరీ చేశారు, మిగిలిన బస్సులు కూడా వస్తాయి. కాబట్టి జూన్ నాటికి మహిళలందరికీ కూడా మహిళామ్మ తల్లికి ఏదైతే మాట ఇచ్చామో ఆ ఉచిత బస్సును ఖచ్చితంగా అమలు చేస్తాం. అదేవిధంగా రాబోయే అకాడమిక్ ఇయర్ ఏదైతే రేపు స్కూల్స్ తీస్తారో ఆ టైంకి ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఎలక్షన్ల ముందు చెప్పాము. అలాగే సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో కూడా పెట్టాము, ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని. ఖచ్చితంగా తల్లికి వందనం. ఆర్థిక విధ్వంసానికి పాల్పడిన వైసీపీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాం కాబట్టి ఏది ఏమైనా కానీ రేపు జూన్లో అకాడమిక్ ఇయర్లో దానికి ఖచ్చితంగా పిల్లలందరికీ కూడా తల్లికి వందనం అనేది అమలు చేస్తామని చెప్పి మరోసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ యొక్క రైతులకు ఏదైతే పెట్టుబడి నిమిత్తం డబ్బులు ఇస్తామన్నామో ఈ రేపొద్దున ఖరీఫ్ నాటికి ఏదైతే ఖరీఫ్ నాడు రైతులందరికీ పెట్టుబడులు అవసరం ఉంటాయో ఆ పెట్టుబడి టైంకి కూడా ఖచ్చితంగా ఆ దాన్ని కూడా మేము అమలు చేస్తాం. ప్రభుత్వం చెప్పినటువంటి హామీ ఇచ్చినటువంటి హామీలు, చెప్పినటువంటి మాటల్ని అన్నిటిని అమలు చేస్తూ కూడా ఈ యొక్క రాబోయే రోజుల్లో చెప్పనటువంటి ప్రజలకు అవసరమైనవి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు సుభిక్షంగా ఉండడం కోసం, సంతోషంగా ఉండడం కోసం, ఆరోగ్యంగా ఉండడం కోసం, ఆర్థికంగా బలపడడం కోసం చెప్పనివి కూడా చేసి ఆంధ్రప్రదేశ్ను బలపెట్టే దిశలో మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా నిరుద్యోగులకు కానీ చూసుకున్నట్లయితే మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి చూస్తున్నాము. ఇప్పుడు మనకి ఇండస్ట్రీస్ అన్నీ కూడా వస్తున్నాయి. త్వరలో అన్నీ కూడా ఇండస్ట్రీస్ కూడా డెవలప్ చేయబోతున్నాము. ఖచ్చితంగా మీరు అందరూ అన్ని దృష్టిలో పెట్టుకోండి. యువత కోసం, నిరుద్యోగుల కోసం, టీచర్ల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, సంక్షేమం కోసం, రైతుల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మీరందరూ కూడా ఆలోచించండి. ఇలాంటి ప్రజల కోసం ఎప్పుడైతే పనిచేసే ప్రభుత్వం ఉంటుందో అది ఖచ్చితంగా మాత్రం ప్రజలు సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈవేళ శాసనసభలో మీ అందరికీ తెలుసు, అఖండ మెజారిటీతో గెలిపించి ఒక్కొక్కరికి మంచి మంచి మెజారిటీలు ఇచ్చారు. బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో శాసనసభ ఉంది. కానీ ఈవేళ కౌన్సిల్ అనే దానికి కొంచెం మనకి ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని బిల్లులు పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎమ్మెల్సీ కూడా అవసరం. అదేవిధంగా మనకి ఎమ్మెల్సీ ఈ రాజశేఖరం గారికి కూడా, పేరాబత్తుల రాజశేఖరం గారికి కూడా ఒక మంచి విద్యావంతులు, దాంతోపాటు ఒక మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తే కాకుండా నిరంతరం కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చారు. వారు నిరంతరం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ఓటు ప్రాధాన్యతగా ఇచ్చి వారికి ఒకటనే నెంబర్తో మీరందరూ ఓటేసి గెలిపించాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాను. అదేవిధంగా చూస్తే ఎవరైతే బయట సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గానో ఇతర జాబులు రీత్యా కానీ లేదు ప్రభుత్వ ఉద్యోగాలైనా సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజుని ఖచ్చితంగా ఇరవై ఆరు ఎటు తిరిగి శివరాత్రి వచ్చింది, ఇరవై ఏడున వచ్చేసరికి మనకి ఎలక్షన్ కాబట్టి ఆ రోజు సెలవు ప్రకటించింది. ఖచ్చితంగా మీకు కష్టమైనా కొంచెం ఇబ్బంది అయినా ఖర్చు అయినా కానీ మీరు అన్యతా భావించొద్దు. ఈ యొక్క మంచి ప్రభుత్వం అనేది నడపడానికి కావాల్సినటువంటి సపోర్ట్ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గ్రాడ్యుయేట్, ఉన్నత విద్య పొందినవారు, మీరు మేధావులు కాబట్టి మీరు అందరూ కూడా సపోర్ట్ ఇచ్చి గెలిపిస్తేనే రేపొద్దున్న ఈ రాష్ట్రానికి ఇంకా మంచి భవిష్యత్తు తీర్చిదిద్ది సంక్షేమం అభివృద్ధి చేయడానికి ఉంటుంది, నిరుద్యోగి వ్యవస్థ నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించి మీరు ఆ రోజు ఖచ్చితంగా ఎంత శ్రమ అయినా మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికి కూడా ఓటును అనేది వినియోగించుకోవడం మీ బాధ్యత. కాబట్టి గ్రాడ్యుయేట్స్, మేధావులు అందరూ కూడా ఖచ్చితంగా ఎలక్షన్లో పాల్గొని ఈ ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటుని మన పేరాబత్తుల రాజశేఖరం గారికి వేసి మొదటి ప్రాధాన్యత ఓటుని వేసి గెలిపించాలని కోరుతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు మూడు పార్టీలు కలిసి బలపరిచినటువంటి అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖరం గారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు బలపరిచి వారు కూడా శ్రమ తీసుకుని పనిచేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మంచి ఫండ్స్ వస్తున్నాయి, జలజీవన్ మిషన్ ద్వారా కూడా మంచి ఫండ్స్ వస్తున్నాయి. అలాగే అన్నిటిల్లో కూడా మనం అభివృద్ధి దశలో ఉన్నాము కాబట్టి రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఇంకా రాబోయే జూన్ నాటికి పూర్తి స్థాయిలో ట్రాక్ ఎక్కి ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి పరుగులు పెడుతుందనే దాంట్లో సందేహం లేదు. కాబట్టి మీ సపోర్ట్ చాలా అవసరం. కాబట్టి ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరొకసారి పేరాబత్తుల రాజశేఖరం గారికి మీరు మొదటి ప్రాధాన్యత ఓటుని వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you.
Sir, Pawan Kalyan గురించి పోస్ట్ పెట్టారు కదా సార్, పొట్ట గురించి గట్రా, దాని గురించి మీరు ఏమైనా చర్యలు ఏమైనా తీసుకున్నారు?
అంటే జనరల్గా వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా పేటీఎం బ్యాచ్ అనేది వైసీపీ ప్రభుత్వానికి ఉంది. ఏదేదో పోస్టులు పెడతారో ఆ పోస్టులు పెడితే కూడా ఏది వాళ్ళు చెప్పుకుంటే పోతే దాని గురించి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడడం కూడా అనవసరం. అది వాళ్ళకి ఏంటంటే ఒక మంచిదానికి సపోర్ట్ చేయడం రాదు, చెడ్డదానికి తీసుకెళ్తారు. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతీయడం అనేది చాలా తప్పు. ఒక ముఖ్యమంత్రి గారు ఆలోచనకి తగ్గట్టుగా ఉండాలి, రాష్ట్రం బాగుండాలనుకుంటారు. వాళ్ళు ఎప్పుడు చూసినా కానీ ఏదో విధంగా మనుషులు వేధించే దాంట్లో ఉంటారు. గతంలో భార్యలు, పిల్లలు, ఆడవాళ్ళు, ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడారు. ఈరోజు బాడీలో పార్ట్ల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేవాళ్ళు వారికి తెలిసినటువంటి సనాతన ధర్మం, పురాణాలు, ఇతిహాసాలు బాగా చదివి ఉన్నారు. వారు చాలామందికి తెలియక ఏం చేస్తారంటే మనకు సాంప్రదాయం నదీ స్నానం చేసేటప్పుడు నదీ స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా షర్ట్ అది లేకుండా ఒక అంగోస్త్రంతో స్నానం చేయాలని చెప్పేసి ఉంటుంది. అలాంటి పరిస్థితిలో వారు వేసుకోలేదు. దానికి బట్టలు లేని దానికి తీసుకొచ్చి వాళ్ళు ఇంకా కొంత యాడ్ చేసి వాళ్ళు ఏదో మార్పింగ్ చేసి ఏదో చేస్తున్నారు. ఖచ్చితంగా మాత్రం ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. కానీ ఒక్కటే మా నాయకుడు చెప్తాడు, పవన్ కళ్యాణ్ గారు అయితే మా నాయకులు ఒకటి ఒకటే చెప్తారు, వాళ్ళ పేటీఎం బ్యాచ్ గురించి వదిలేసి ముందు అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పడాలి. యువత అంతా కూడా గత ఐదేళ్లుగా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. యువతకు మంచి జరగడం మీద దృష్టి పెట్టండి, రైతులకు మంచి జరగడం మీద దృష్టి పెట్టండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం మీద దృష్టి పెట్టండి తప్ప ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద దృష్టి పెట్టొద్దని చెప్పి మా అధ్యక్షులు వారు, ఉప ముఖ్యమంత్రి వారు చెప్తుంటారు. దాని గురించి విషయం కాదు. ఇప్పుడు మాత్రం మన ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారిని మాత్రం అఖండ మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని కోరుతున్నాం. Thank you
కానీ ఇప్పుడు పోటీ ఎవరు లేరు కదండి పెద్దగా. దీనికి అంత ఎన్డీఏ పార్టీలు అన్నీ అంత గట్టిగా ఎందుకు చేస్తున్నాయండి? ప్రధాన పోటీలు ఏం లేవు కదా.
సార్. ఇది ప్రధాన పోటీ అనేది కాదు, నిజానికి పోటీ లేదు. కానీ దీంట్లో కొంతమందిని వాళ్ళు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా పోటీ చేయలేక, అంటే ధైర్యం ఉన్నవాడు దమ్మున్నవాడు డైరెక్ట్గా వస్తాడు, దమ్ము లేనివాడు ధైర్యం లేనివాడు కూడా వెనక నుండి పోట్లు పడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో నలుగురు ఐదుగురు క్యాండిడేట్లని ఓట్లు చీల్చడం కోసం వాళ్ళ ప్రయత్నం చేస్తే కూడా ఎవరినెవరినో పెట్టేరి పెట్టి ఈ వైసీపీ మోకలు వాళ్ళ సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంది పరిస్థితి. కాబట్టి చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలనే నినాదంతో మనం అంతా కూడా ఎప్పుడు ఉంటాము. దాంట్లో భాగంగానే ఖచ్చితంగా మంచి మెజారిటీ రావాలి, మంచి స్ట్రైక్ రేట్ ఇచ్చారు. పోయినసారి మన అసెంబ్లీ ఎలక్షన్లో ninety three percent vote bank అనేది మనకు రావడం జరిగింది. Ninety three percent strike rate ఇచ్చారు. అదే జనసేనకి అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా దాన్ని మించిన స్ట్రైక్ రేట్ రావాలని చెప్పేసి మేమందరూ పనిచేస్తున్నాము. అంతే తప్ప దాన్ని ఏదో వాళ్ళు ఏదో ఓడించేస్తారని కాదు. మంచి మెజారిటీతో పేరాబత్తుల రాజశేఖర్ గారు గెలవబోతున్నారు. మీ అందరి సపోర్ట్ని మేము ఆశిస్తున్నాము. అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం మరొకసారి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓట్లేసి అక్కడ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం. Thank you.